శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, ఒక వ్యక్తి నిన్ను రహస్యంగా ఇష్టపడుతున్నారు. ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. తెలుసుకుని ఇప్పుడే జాగ్రత్త పడు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓ అంటే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. అయితే వీడియోలోకి వెళ్ళినట్లయితే, బిడ్డ, నిన్ను అమాయకులు అనాలో లేదంటే తెలివిగల వాళ్ళ అనాలో నాకే అర్థం కావడం లేదమ్మా. అంటే నీ యొక్క ప్రవర్తన అలా ఉంటుంది. ఒక్కొక్కసారి చాలా తెలివిగా ఉంటున్నావు, ఒక్కొక్కసారి ఏమో కూడా వీరంత అమాయకంగా ఎవ్వరు కూడా ఉండరేమో అన్నట్టుగా వ్యవహరిస్తున్నావు తల్లి. చాలా వరకు అయితే నీ మనస్తత్వం ఏంటంటే చాలా మంచి మనస్తత్వం, కల్లా కపటం లేని మనుషులు తల్లి నువ్వు. కానీ నీకు ఆనందం వచ్చినా ఆపలేము, కోపం వచ్చినా సరే ఆపలేము. ఇలా ఏంటంటే దేనికైనా సరే తొందరగా స్పందిస్తున్నావమ్మా. నటన అనేది ఏ మాత్రం కూడా చేతకాని దానవని చెప్పుకోవచ్చు, అంటే చేతకాని వారని చెప్పుకోవచ్చు. ఇలా నీకున్న మనస్తత్వం బట్టి, అమాయకత్వాన్ని బట్టి నీకు చాలా అదృష్టము, గురుబలం అనేది పుష్కలంగా నేను అందిస్తాను తల్లి. గురుబలం నీకు ఎప్పుడైతే ఉంటుందో నీకు ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ కూడా నువ్వు ధైర్యంగా ఉండగలుగుతావు. గుండె బలం అనేది నీకు ఎక్కువగా ఉంటుంది తల్లి. మొండి ధైర్యం అనేది నీకు ఎక్కువ. ఏంటంటే ఏదైనా సరే ప్రేమైనా ఎక్కువే, కోపమైనా ఎక్కువే, ధైర్యమైనా ఎక్కువే, ఏదైనా సరే దీనివల్లే కొంచెం ఇబ్బందులు పడుతున్నావు. నీ మొహంలో లక్ష్మీ కళ ఉట్టిపడుతూ ఉంటుందమ్మా. అందుకే నిన్ను ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటున్నారు. ఇది ధనానికి గుర్తన్నమాట. ఎప్పుడైనా గుర్తుంచుకో, నీళ్ళు నీ కల్లోకి వచ్చినా ఏంటంటే నీకు అదృష్టం పట్టబోతుంది, డబ్బు కలిసి రాబోతుందని ఒక సంకేతం నీకు పంపిస్తున్నాను తల్లి. నీరు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటిది కదా. నీరు ధనానికి గుర్తులాగా చెప్పుకోవచ్చు కదా. చాలా మందిని మనం చూసినట్లయితే ఇళ్లల్లో చేపలు పెంచుకుంటూ ఉంటారు. ఎందుకో తెలుసా? అలా పెంచుకోవడం వల్ల ఇంటికి బాగా కలిసి వస్తుంది. సంపాదన పరంగా వాళ్ళు ఒక మంచి అభివృద్ధిలోకి వెళ్తారని చెప్పి అలా చేపల్ని పెంచుకుంటూ ఉంటారు. అదృష్టం ఒక్కటే కాదు బిడ్డ, బాధలు కూడా ఆ రేంజ్లోనే ఉంటాయి. నీకు కష్టాలు కూడా మామూలుగా ఉండవు. నిజంగా నువ్వు పడ్డ కష్టాలనేవి ఈ భూమి మీద ఎవరైనా పడ్డారా అనేటటువంటి డౌట్ కూడా నీకు వస్తుంది తల్లి. ఆ రేంజ్లో నువ్వు కష్టాలనేవి కూడా పడ్డావు. అలాగే అదృష్టం కూడా నీకు ఉంటుంది తల్లి. ధనం కూడా నీకు ఇవ్వబోతున్నాను. ధనం ఇక్కడ కోట్లు కోట్లు లక్షలు లక్షలు కాదు తల్లి. నీ అవసరాలు తీర్చేలాగా నువ్వు ఎటువంటి ఇబ్బంది పడకుండా ఎప్పుడు కూడా సంతోషంగా ఉండేలా మానసికమైన ప్రశాంతత కూడా అందించబోతున్నాను. బిడ్డల రూపంలో ఏదో ఒకటి తల్లి, నీకు ఏదో ఒకటి ధనం అనేది చేతికి అందుతూనే ఉంటుంది. ధనానికి కొరత అనేది ఉండదు. నీకు డబ్బు లేక ఏదైనా సరే ఒక పని ఆగిపోయిందన్నట్లుగా దాదాపుగా ఉండదు. ఏదైనా సరే నేను అన్నీ చక్కబెడతానమ్మా, నువ్వు ధైర్యంగా ప్రశాంతంగా ఉండు. ఎప్పుడైనా సరే ఒక విషయం గుర్తుంచుకో తల్లి, నీ యొక్క వైవాహిక జీవితంలో కష్టాలు ఎక్కువగా ఉంటున్నాయని ఎవరైనా సంతోషంగా ఉండేవాళ్ళు కొంతమంది ఉండొచ్చేమో, కానీ కష్టాలు పడేవారే చాలా ఈ లోకంలో ఉంటారని కూడా చెప్పుకోవచ్చమ్మా. ఎందుకంటే చాలామంది కూడా భార్యాభర్తల మధ్య తరచుగా అస్సలు పడదనమాట. పిల్లి ఎలుకల్లాగా కొట్టుకుంటూనే ఉంటారు. ఇద్దరికీ కోపం ఎక్కువగా ఉంటుంది, ఇద్దరికీ ఆవేశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇద్దరికీ ప్రేమగా బుజ్జగించుకుంటూ మాట్లాడుకోవడం రాదు. వైవాహిక జీవితం అనేది గజిబిజిగా ఉంటుంది. కొంతమంది అయితే విడిపోయిన వాళ్ళు కూడా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు తల్లి. అలా నీ వైవాహిక జీవితం అనేది చాలా చాలా బాధగా ఉంటుంది. గత కొంతకాలం నుంచి కొంతమంది నిన్ను ఇష్టపడుతూ ఉన్నారు బిడ్డ. ఎందుకంటే ఏదైనా సరే నీ మాట తీరైనా నీ చేతల రూపంలో అయినా ఎదుటి వారిని నువ్వు ఆకట్టుకుంటున్నావు. ఎప్పుడైనా సరే అంటే ఎవరిమైనా సరే ఒక మనిషి మీద మనం ఎందుకు అభిమానాన్ని పెంచుకుంటామో, ఇష్టాన్ని ఎందుకు పెంచుకుంటున్నామో ఆ వ్యక్తి ఎవరు అన్న సంగతి కూడా నీకు తెలిసే ఉంటుంది. కొంతమంది తెలియకుండా కూడా ఉండవచ్చు. ఎందుకంటే నువ్వు చేస్తున్నటువంటి పనులు అయినా సరే నీ చుట్టూతా ఉన్నటువంటి అంటే ఒక చేసే ఏదైనా ఒక పని చేస్తున్నావంటే చుట్టూ ఉన్న ప్రపంచాన్ని పట్టుకోం కదా, అంటే పట్టించుకోం కదా, పని అంత శ్రద్ధగా చేస్తూ ఉంటావు. తెలిసినా సరే ఏముందని చెప్పి అనుకుంటూ ఉంటారు, పెద్దగా పట్టించుకోవు. ఆ వ్యక్తి ఎవరు బాబా అని నీకు సందేహం కూడా రావచ్చు బిడ్డ. ఆ వ్యక్తి ఎవరంటే నువ్వు పని చేసినటువంటి ప్రాంతంలో నీ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఒకరు ఉండొచ్చు, లేదా నీ బంధువుల్లో ఒకరు కావచ్చు, నీ స్నేహితుల్లో అయినా సరే ఒకరు కావచ్చు, దూరపు బంధువులు అవ్వచ్చు, దగ్గర బంధువులు అవ్వచ్చు, లేదా ఒక్కసారి వివాహం అనేది కొంచెం అంటే సంబంధాలు వస్తూ ఉంటాయి కదా, అలా సంబంధాల్లో కూడా తప్పినటువంటి బంధంలో ఉన్న వాళ్ళు కూడా కావచ్చు. ఇట్లా ఎవరేంటంటే మీ గురించి తెలుసుకున్నప్పుడు ఏంటంటే వాళ్ళు నీ మీద అభిమానం పెంచుకుంటూ ఉంటారు. నువ్వేంటంటే ఆల్రెడీ తెలిసినటువంటి వ్యక్తివి కాబట్టి నిన్ను గతంలో చూసి ఉండొచ్చు అనమాట. మీ గురించి అన్నీ కూడా వారు అర్థం చేసుకుని అలాంటి వ్యక్తులుగా కూడా చెప్పుకోవచ్చు.
అంటే తోబుట్టువులాగా, ఒక స్నేహితురాల్లాగా, నిన్ను అభిమానించేటటువంటి వ్యక్తుల్లాగా నీకు వారు తెలుసనమాట. తెలిసి నీ యొక్క కట్టుబాట్లు, పద్ధతులు, నీతి, నిజాయితీ అన్నీ కూడా వారు తెలుసుకుని వాళ్ళు ఏంటంటే నీ మీద ఎక్కువగా ప్రేమని, అభిమానాన్ని పెంచుకుంటూ ఉంటున్నారు బిడ్డ. అయితే ఇక్కడ అభిమానం అనేసరికి ప్రతి ఒక్కరిని కూడా మనం అపార్థం చేసుకోవాల్సినటువంటి పనేమీ లేదు. ఒక వ్యక్తి వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, అంటే ఆ వ్యక్తి వల్ల నీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే నీకు సంబంధించినటువంటి వ్యక్తుల్లో కొన్ని విషయాలని మనకి దొరకనప్పుడు, వేరే వాళ్ళ దగ్గర ఆ లక్షణాలు అనేవి కనిపించినప్పుడు ఆటోమేటిక్గా అభిమానం అనేది పెంచుకుంటూ ఉంటామన్నమాట. అది ఒక ఆడవారికి కానీ మగవారి మీద కాదు, ఎవరైనా సరే మగవారికి కానీ ఆడవారికి కానీ ఏదైనా సరే నిన్ను అభిమానించుకునే వ్యక్తులు ఉంటారమ్మా. ఆడవారి మీద అభిమానం పెంచుకునే వాళ్ళు కూడా ఉంటారు, మగవారి మీద అభిమానం కూడా పెంచుకునే వాళ్ళు ఉంటారు. వారి యొక్క లక్షణాలు అనేవి కలిసి వచ్చినప్పుడు, అంటే కలిసినప్పుడు, నచ్చినప్పుడు అలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనం దీన్ని తప్పు పట్టాల్సిన అవసరం ఏమీ కూడా లేదు. ఆ వ్యక్తి మీరు ఎలా గమనించాలంటే, ఆ వ్యక్తిని నువ్వు ఏదైనా సరే పనిలో ఉన్నప్పుడు, నువ్వు పనిచేసే స్థానంలో అనుకో, సడన్గా అటు ఇటు చూసినప్పుడు తను మిమ్మల్ని చూస్తూ ఉండడం, నువ్వు చూడంగానే తలదించుకోవడం, ఇలాంటివి చేయడం, లేదా తరచుగా మీకు ఫోన్లు చేయడం, ఎక్కువగా అంటే మీరు విసుగ్గున్నా అరిచినా కూడా తను మీకు పదే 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 ఫోన్లు చేయడానికి లేదా మాట్లాడడానికి, ఏదో ఒక రూపంలో మిమ్మల్ని కదిలించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటున్నాడు బిడ్డ. నువ్వు ఎప్పుడైనా సరే నిందాక మనం చెప్పుకున్న వాళ్ళు ఎవరైనా సరే కావచ్చు, ఆ వ్యక్తి వల్ల అయితే మాత్రం నీకు ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. తను మీ దగ్గర వచ్చే అంటే నచ్చే లక్షణాలు ఉన్నాయి కాబట్టి అభిమానం పెంచుకుంటున్నారు. అంతవరకు అభిమానం ఎలాంటి రకంగా కూడా అంటే ఒక మనిషి మీద మనం చెప్పలేం కాబట్టి ఒక మనిషిలో మనకి నచ్చేటటువంటి లక్షణాలు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అభిమానం కూడా పెంచుకుంటూ ఉంటాము. నచ్చని లక్షణాలు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా కొంతమంది విరుద్ధంగా పెంచుకుంటూ ఉంటాము. కాబట్టి దానికి ప్రత్యేకమైనటువంటి కారణాలు ఏవి కూడా ఉండవు. అందుకే బిడ్డ, వారు నీపైన ఎక్కువగా అభిమానాన్ని పెంచుకున్నారు. మీ మాట తీరు కావచ్చు, మీరు చేసే పని కావచ్చు, మీ మొహంలో ఉండేటటువంటి లక్ష్మీ కళ కావచ్చు, ఏదైనా సరే వారు మిమ్మల్ని ఇష్టపడుతూ రహస్యంగా మిమ్మల్ని గమనిస్తూ మీ మంచిని కోరుకుంటూ మీ ఎదుగుదలని కోరుకుంటూ మిమ్మల్ని అంటే మిమ్మల్ని ఏదైనా సరే ఒక స్నేహితులైనా లేదంటే తోబుట్టువులైనా లేదంటే ఏదైనా సరే, లేదంటే ఒకవేళ దాంపత్య జీవితం కావాలనుకున్నా సరే ఏదైనా సరే ఆ వ్యక్తి నుంచి నీకు మంచి జరుగుతుంది బిడ్డ. కాబట్టి నువ్వు అంటే అందరి విషయం కూడా నేను చెప్పట్లేదు బిడ్డ, కొంతమంది మాత్రమే అలా ఉంటారు. మరి కొంతమంది ఏదో మీ దగ్గర ఒక అవసరాలు తీర్చుకుంటూ మిమ్మల్ని ప్రమాదంలోకి నెట్టేసే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి వారి ప్రవర్తన బట్టి, వారి మాట తీరు బట్టి, వారి యొక్క చూపును బట్టి అన్నీ నువ్వే అర్థం చేసుకుని జాగ్రత్తగా మసులుకో బిడ్డ.
నీకు ప్రమాదం ఏమాత్రం కూడా దరిదాపుల్లో రాకుండా సంకేతాలు పంపించే బాధ్యత నాది. నిన్ను చక్కగా చల్లగా చూసే బాధ్యత నాది తల్లి. నీ సాయి తండ్రి ఆశీర్వాదం నీకుండగా ఎటువంటి భయం కూడా లేదు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.